భవిష్యత్ కార్యాచరణ ఇప్పుడు మేము వీళ్ళు తీసుకొని పోయిన తర్వాత మేము అందరం కూర్చొని నిర్ణయం చేసుకుంటాం చేసుకొని చెలో భవన్ ప్రోగ్రామ్ తీసుకోవాలని చూస్తున్నాం మేము ఈ తుంగతూర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి మేము నిర్బంధం పడటం అంటే వేరే పార్టీ వాళ్ళు మమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు కాబట్టి అసలు మా పరిస్థితి ఏంది రేపు గాంధీ లో ఒక డేట్ ఫిక్స్ చేసుకొని అవసరమైతే ముఖ్యమంత్రి గారు స్థానిక ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని దామోదర్ రెడ్డి గారిని వెమటరెడ్డి వెంకటరెడ్డి గారిని శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అందరిని కలిసి అసలు ఇక్కడ పరిస్థితుల మీద ఒక కమిటీ వేయాలి ఒక కోఆర్డినేషన్ కమిటీ నియోజకవర్గ వ్యాప్తంగా కోఆర్డినేషన్ కమిటీ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయబోతున్నాం రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఉమ్మడిగా మేము గెలవాలంటే తప్పకుండా ఈ కోఆర్డినేషన్ కమిటీ కావాలి కాబట్టి ఆ పరంగా మేము డిమాండ్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం